నుంచే telangana వ్యాప్తంగా పాఠ్య పుస్తకాల పంపిణీ. అవును, విద్యార్థులకు సంబంధించి పాఠ్య పుస్తకాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో telangana లో మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు అయితే పంపిణీ స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రభుత్వ పాఠశాల ప్రారంభం కానుండడంతో విద్యాశాఖ అధికారులు అన్ని ప్రభుత్వ పాఠశాలకు పుస్తకాలను అయితే పంపించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి మండలాల వారీగా ఈ పుస్తకాలు అయితే పంపించారు. అక్కడి నుంచి స్కూళ్ళకి అయితే చేరుకుంటారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో telangana వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా 1 నుంచి 10వ తరగతి ఉన్న విద్యార్థులందరికీ కూడా ప్రతి మండలానికి కూడా ఇలా బుక్స్ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. సో ఈ బుక్స్ని విద్యార్థులందరికీ కూడా ఎవరికి వారికి పంపిణీ అయితే చేస్తారు. రేపటి నుంచి అయితే పంపిణీ అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా అయితే బుక్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ తక్కువ మందికి స్టాక్ వచ్చినట్లయితే ముందు వరకు అయితే ఇచ్చేస్తారు, కొంతమంది వెళ్ళకపోతేనే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.